ప్రతి సీడ్ ప్యాకెట్ అంటే ఒక చిన్న గ్రోయింగ్ గైడ్ లాంటిదే. మీ మొక్కలు బాగా పెరగడానికి అవసరమైన ఇన్ఫర్మేషన్ అంతా దాంట్లోనే ఉంటుంది. కానీ ప్రతి కంపెనీ తన స్టైల్లో ఈ డీటెయిల్స్ని చూపిస్తుంది. అందుకే కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసే వాళ్లకు కొంచెం అయోమయంగా అనిపించవచ్చు. ఈ వీడియోలో సీడ్ ప్యాకెట్ని ఎలా చదవాలి అని స్టెప్ బై స్టెప్గా నా కలెక్షన్లో ఉన్న సీడ్ ప్యాకెట్స్ని ఎగ్జాంపుల్గా చూపిస్తూ మీకు డీకోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఏ బ్రాండ్ విత్తనాలు కొనుక్కున్నా మీకు ఈ గైడ్ కనుక మీరు ఫాలో అయితే మీకు ఎలా చూడాలి, ఎలా అర్థం చేసుకోవాలనేది చాలా క్లియర్గా తెలుస్తుంది.
నమస్కారం, నేను శ్రీదీప్, బ్లాసమ్ your వేకి స్వాగతం. ఇక్కడ మనం నేల నుంచి జీవితం వరకు మనసుకు ఆనందాన్ని ఇచ్చే విషయాలపైనే ఫోకస్ చేస్తాం.
ఫస్ట్ మనము సీడ్ ప్యాకెట్ ఫ్రంట్లో ఎలా ఉంటుందో చూద్దాం. మీకు యూజువల్గా ఫ్రంట్లో సీడ్ వెరైటీ పేరు, ఆ ప్లాంట్ టైపు అండ్ కొన్నిసార్లు స్పెషల్ లేబుల్స్ అంటే దేశీ విత్తనాల, హైబ్రిడా, ఆర్గానికా, నాన్ జిఎంఓనా అని ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఉంటుంది. చాలా ప్యాకెట్స్ మనకి క్విక్ విజువల్ క్యూని కూడా ఇస్తాయి. అంటే ఇది మీరు ఫుల్ సన్లో గ్రో చేయాలా, ఇది ఈజీగా గ్రో అవుతుందా అనే ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా మీకు అప్పుడప్పుడు సీడ్ ప్యాకెట్స్ పైన కనిపించవచ్చు. కానీ రియల్ ట్రెజర్ అంతా వెనకాలే ఉందండి. ఇక్కడే మోస్ట్ ఆఫ్ the information ఉంటుంది. మనము సెక్షన్ బై సెక్షన్ వెళ్దాము. First one, sowing season or when to plant. ఇది మనం బెస్ట్ టైం ఎప్పుడు సో చేస్తే బెస్ట్ మన డిఫ్ మన క్లైమేట్ జోన్లో అని రాసి ఉంటుంది. కొన్ని ప్యాకెట్స్ ఏమో మంత్ బై మంత్ చార్ట్ ఇస్తాయి, కొన్నేమో ప్లాంటింగ్ మ్యాప్ని యూజ్ చేసి చెప్తాయి, కొన్నేమో జనరల్ టెక్స్ట్ స్ప్రింగ్లో సో చేయండి అని చెప్పేస్తాయి అన్నమాట. కీ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే మీరు ఏ కంట్రీలో ఉన్నారో ఆ కంట్రీలో మీ ప్లేస్ ఏ క్లైమేట్ జోన్ కిందకు వస్తుందో అర్థం చేసుకోవడం. దాన్ని నేను ఇంకో కాసేపట్లో వీడియోలో చెప్తాను, సో మిస్ అవ్వకుండా చూడండి. సన్లైట్ రిక్వైర్మెంట్స్ నెక్స్ట్, అది ఫుల్ సన్లోనా, పార్ట్ షేడా, షేడ్ అంటే ఇది మనకి ప్లాంట్కి ఎంత సన్లైట్ రోజులో అవసరము అని. ఫుల్ సన్ అంటే జనరల్గా సిక్స్ అవర్స్ are అంతకన్నా ఎక్కువగా డైరెక్ట్ సన్లైట్ ఆ చెట్టుకి తగలాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి డెప్త్ టు సో, అంటే ప్లాంట్ని సీడ్ని ఎంత మనం డీప్గా సో చేయాలి అని, ఒక అంగుళమా, అరంగుళమా, పావంగుళమా అలా అన్నమాట. యూజువల్గా మోస్ట్ సీడ్స్ని వాటి సైజు కన్నా డబల్ సైజు హోల్లో మనం ప్లాన్ చేయాలి. బట్ మీరు ప్యాకెట్ని ఫాలో అయినా కూడా మీకు బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి.
spacing, ఈ స్పేసింగ్ ఈచ్ విత్తనానికి విత్తనానికి మధ్య ఎంత ఉండాలి. మీరు ఒక సీడ్ ప్లాంట్ సీడ్లింగ్ ప్లాంట్ చేస్తు ట్రాన్స్ప్లాంట్ చేస్తుంటే సీడ్లింగ్కి సీడ్లింగ్కి మధ్య ఎంత ఉండాలి. మీరు ఒకవేళ వాటిని రోస్లో కనుక అంటే ఒక్కొక్క రోకి ఎంత స్పేస్ ఉండాలి అనేది ఇలాంటివన్నీ చెప్తారనమాట. దానితోటి ప్రాపర్ స్పేసింగ్ ఉంటే మన చెట్లకి enough light, nutrients, air flow వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ప్లస్ ప్రొడక్షన్ బాగా వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి జర్మినేషన్ టైం. అంటే ఒక విత్తనము మనం నాటాక అది మొలకెత్తటానికి ఐడియల్ కండిషన్స్లో ఎన్ని రోజులు పడుతుంది అని. ఒకవేళ అది యూజువల్గా సెవెన్ టు ఫోర్టీన్ డేస్ అని చెప్తే అది ఏడో రోజే నాలాగా రాకపోతే మీరు కంగారు పడక్కర్లేదు. కొన్ని సీడ్స్ కొంచెము అంటే మనకి టెంపరేచరు, హ్యూమిడిటీ ఇవన్నీ చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువైనా కూడా వస్తుంది, కంగారు పడకండి. నెక్స్ట్ వచ్చేసి days to maturity or harvest. అంటే మనం విత్తనం వేసాక హార్వెస్ట్ అంటే మనం ఫస్ట్ ఫ్రూట్ ఆర్ క్రాప్ ఎప్పటికి హార్వెస్ట్ చేస్తాము అనేది ఎస్టిమేషన్ అనమాట. ఇది యూజువల్గా మనం మన సీజన్ని ప్లాన్ చేసుకోవడానికి మనకి బెటర్గా ఉంటుంది. అంటే ఈ క్రాప్ మనకి ఎండలు బాగా వచ్చేసేటప్పటికి వచ్చేస్తుందా, లేదంటే మంచు చలి ఈ టైంకి వస్తుందా అనేది మనం ఎలా అనేది మనం జస్ట్ ఆ ఫార్వర్డ్ థింకింగ్గా చేసుకొని మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రాస్ట్ టాలరెన్స్ కానీ ఇంకా వేరే ఏమైనా ఎక్స్ట్రా నోట్స్ కానీ. కొన్ని ప్యాకెట్స్ ఫ్రాస్ట్ హార్డినా కాదా అనేది కూడా ఇంక్లూడ్ చేస్తారు. ఇంకేదైనా ఎక్స్ట్రా టిప్స్, ఈ పాడలైటర్స్ని బాగా అట్రాక్ట్ చేస్తుందనో లేదంటే దీనితో ఎక్కువగా వాటర్ పోయాలనో అలాంటివి కూడా ఇంక్లూడ్ చేస్తారు. ప్రతి కంపెనీ ఈ సీడ్ ఇన్ఫర్మేషన్ని మనకి డిఫరెంట్గా ప్రజెంట్ చేస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు డిగర్స్ క్లబ్ సీడ్స్ కనిపిస్తున్నాయి కదా, వీళ్ళేమో చాలా clear climatic zone map, seasonal planting charts ఇలాంటివి యూజ్ చేస్తారు. అదే సీడ్ కలెక్షన్ సీడ్స్ అయితే యూజువల్గా సింబల్స్ స్పేసింగ్కి, సోయింగ్ మెథడ్కి, ఫ్రాస్ట్ టాలరెన్స్కి వీటన్నిటికీనేమో స్పేసింగ్ యూజ్ చేస్తున్నారు. ఒక్కసారి కనుక మీకు ఈచ్ థింగ్ ఏంటి అనేది మీకు అర్థమైందంటే మీరు ఏ బ్రాండ్ సీడ్స్ కొన్నా కూడా ప్రెటీ మచ్ ఇదే ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మీరు అర్థం చేసుకోగలుగుతారు. ఓకేనా? ఇంకొక ఇంపార్టెంట్ విషయం సీడ్ ప్యాకెట్లో మీ సోయింగ్ గైడ్. ఓకే, నేను ఇందాక చెప్పాను కదా, మీరు ఏ కంట్రీలో ఉన్నారు, ఏ స్టేట్లో ఉన్నారు, ఏ ప్రదేశంలో ఉన్నారు, దాన్ని బట్టి మీ క్లైమేట్ జోన్ మారుతుంది. ఆస్ట్రేలియాలో చాలా seed companies cool, temperate, sub tropical and tropical అనే సీ జోన్ క్లైమేట్ జోన్స్ని యూజువల్గా వాడతారు. మీకు ఒక చిన్న మ్యాప్ చూపిస్తాను చూడండి, ఆస్ట్రేలియా చూపిస్తున్నాను. ఇక్కడ మీకు డిఫరెంట్ క్లైమేటిక్ జోన్స్ కనిపిస్తున్నాయి. సో ఈ సీడ్ ప్యాకెట్లో for example best sown in temperate zones from March to May అని రాశారనుకోండి, అంటే ఈ ఫలానా సీడ్స్ మీరు కనుక టెంపరేట్ జోన్లో ఉంటే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ యాడ్లైడ్లో ఉంటే మీరు దీన్ని మార్చ్ టు మే వరకు సో సో చేసుకోవచ్చు అని వాళ్ళు మనకు చెప్తున్నారనమాట. మీరు కూల్ జోన్లో ఉన్నారనుకోండి, మీరు ఇంకా కొంచెం లేటర్గా సో చేసుకోవడము, లేదంటే ఆ విత్తనం కాకుండా మీ క్లైమేటిక్ కండిషన్స్కి సూట్ అయ్యే విత్తనం సో చేయడము చేసుకోండి. అప్పుడు మీకు బెస్ట్ ఈల్డ్స్ వస్తాయి, డిసప్పాయింట్మెంట్స్ ఉండవు. ఇది చాలా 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 crucial and very very important అండి.
ఇంకా మనం మన నెక్స్ట్ ఎపిసోడ్లో మరో కొత్త గార్డెనింగ్ ప్రయాణంతో కలుద్దాం. అప్పటి వరకు మీ ఇంట్లో ఓ చిన్న పూల మొక్కైనా ఓ కూరగాయ మొక్కైనా ఏదో ఒకటి నాటేయండి. మీరు నాటే ఆ చిన్న మొక్క రేపు మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని గార్డెనింగ్ అంటే ఇష్టపడే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలా మనం కలిసి గ్రో అవుదాం.